ఎందరికో స్ఫూర్తి, ఎందరెందరికో ప్రేరణ, ఎందరెందరు స్త్రీలకు మరి ఈమె ఆదర్శం. ఈమె పేరు Sunita Williams. American astronauts, Indian మూలాలు కలిగినటువంటి సునీత విలియమ్స్. ఈమె యొక్క సొంత రాష్ట్రం భారతదేశంలో గుజరాత్లో మరి రాష్ట్రం ఈవిడిది. అయితే ఈమె తండ్రి అమెరికా వెళ్ళి అక్కడ సెటిల్ అయ్యగా ఆమె మరి నావీగా ఉద్యోగం చేసిన తర్వాత ఆస్ట్రోనాట్స్గా అయ్యారు. మూడు సార్లు మరి అంతరిక్ష యాత్ర చేయడం జరిగింది. మూడోసారి వెళ్ళినప్పుడు తొమ్మిది నెలలు అక్కడే చిక్కుకోగా యావత్ ప్రపంచం కూడా ఆమె రాక కోసం ఎదురు చూసింది. చివరికి తొమ్మిది నెలల యాత్ర సుఖాంతమయ్యింది. మరి మొదటిగా స్పేస్ మరి ఇండియన్ స్పేస్ ఉమెన్ అయినట్టు కల్పన చావ్లా చనిపోయిన తర్వాత మరి ఈవిడి పరిస్థితి ఏంటి అన్నది ఆలోచనలో ప్రపంచం పడింది. తిరిగి క్షేమంగా తీసుకురావాలని చేసి ఉద్దేశంతో ఈమెను తీసుకురావడం జరిగింది. ఈమె యాత్ర సుఖాంతమైంది.